Hi friends, Devika farms page follow అవుతున్న మీ అందరికీ thank you so much అండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, వీడియో మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. పాడి పశువుల్లో బెల్లం యొక్క ప్రాముఖ్యత గురించి అయితే ఈరోజు చెప్తానండి. జనరల్గా మనకి ఎండాకాలంలో బెల్లం అనే కాన్సెప్ట్ అనేది అవసరం ఉండదు. మనం ఇచ్చే ఫీడ్లో అయితే కలిసి ఉంటుంది, పిల్లెట్స్లో అయితే కాస్త బెల్లం అయితే కలిపి ఉంటుంది కదా. అదే మనకి చలికాలం కానీ ఇలా వర్షాలు పడుతున్నటువంటి కాలంలో కానీ బెల్లం యొక్క ప్రాముఖ్యత అయితే డైరీ ఫార్మ్స్లో చాలా ఉంటుందన్నమాట. పాడి పశువులకు బెల్లం ఇవ్వడం వల్ల ఎక్స్ట్రా ఎనర్జీ బూస్ట్ అవుతుందండి. అలాగే డైజెస్టివ్ సిస్టమ్ అయితే మెరుగుపడుతుంది. పూర్తి స్థాయిలో తీసుకున్న ఆహారం జీర్ణమైందని అంటే పాల ప్రొడక్షన్ కూడా బాగుంటుంది అనమాట. పాలు కూడా పెరుగుతాయి, మీరు బెల్లం ఇచ్చి చూడండి. అలాగే బాడీ హీట్ అనేది బ్యాలెన్సింగ్ గా ఉంచుతుంది బెల్లం అనేది. చలికాలంలో పశువు బాగా చలివి పట్టిపోకుండా ఈ బెల్లం అయితే కాపాడుతుంది అనమాట. బాడీలో హీట్ ని బ్యాలెన్స్ చేస్తుంది. ఈ బెల్లాన్ని మనం ఎలాగివ్వాలని అంటే మనం దానాలు కలిపేవచ్చు, డైరెక్ట్ గా ఇచ్చేయచ్చు. మరి ఎంత బెల్లం ఇవ్వాలి ఒక ఆవు కనీసం అంటే ఒక నూట యాభై గ్రాముల బెల్లం అయితే డైలీ ఒక వన్ వీక్ అయితే ఇవ్వండి. ఇలాంటి చలికాలంలోనో వర్షాకాలం పడినటువంటి సందర్భంలో ఎండెక్కిన రోజు అయితే ఇవ్వకపోయినా ప్రాబ్లం లేదు. మా dairy farm లో అయితే ఈ విధంగానే ఇచ్చేవాళ్ళమండి. మీరు ఒకవేళ బెల్లం కనుక మీ పశువులకి ఇస్తుంటే చలికాలంలో కానీ వర్షాకాలంలో కానీ బెల్లం ఇస్తుంటే ఎంత ఇస్తున్నారని కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. అలాగే ఇస్తున్నారా లేదని కూడా కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఇప్పుడే గుర్తుపెట్టుకోండి, ప్రతిరోజు ఇవ్వాల్సినటువంటి పని అయితే లేదండి బెల్లం. బెల్లం అనేది ఆహారం కాదనమాట. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. పేజ్ అయితే ఫాలో అవ్వండి. నమస్కారం, thank you.